అవును.
అదే ఏట రావాలనుకుంటాను ఊరు నేను ఇంకా వచ్చి రావాలనుకుంటా ఇంకా దొరికిపోయాను.
లెటర్లో మాకు జాగ్రత్త చెప్తూ వాళ్ళ పడే ఆవేదన కూడా మాకు కనిపించింది లెటర్లో. జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మాకేం పర్వాలేదు, కానీ వీళ్ళు పోరాటం చేయండి అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, వీళ్ళు పోరాటం చేయమంటే మాకు ధైర్యం చెప్తూ వాళ్ళకి బయటికి తీసుకురావడానికి పోరాటం చేయండి అని ఒక ఆవేదన అనేది కనిపించేది మాకైతే.
చేయండి.
ప్రెగ్నెన్సీ కదా అయినా సరే ధైర్యం చేసి వెళ్ళేదాన్ని. ఎక్కడ పొలిటీషియన్ మీటింగ్లు ఉన్నా సరే వెళ్ళేది.
రైట్.
ఏమో సింపతి ఉంటుందేమో, అరే ప్రెగ్నెన్సీ కదా, లేడీ కదా, పాపం వాళ్ళ హస్బెండ్ దొరికిపోయారు అనేసి ఒక సింపతి ఉంటుందని ధైర్యం చేసి వెళ్ళిపోయేదాన్ని.
ఓహో, మీరు వెళ్ళిపోయారు.
నేను వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
తను all the political meetings she would go over
అవును.
political అన్ని Meeting
okay.
there, she would go.
Right right.
అన్ని దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
అందరూ మీ హస్బెండా, కడుపుతో ఉన్నావా, అయ్యో పాపం అనేవారు. ఏమో సింపతి ఉంటుంది కదా సార్, అంటే వీళ్ళకి అక్కడికి తీసుకెళ్దాం, ఢిల్లీ వరకైనా తీసుకెళ్దాం అంటే సింపతి ఉంటుందేమో అనేసి నేను గర్భవతితో ఉన్నప్పుడు కూడా వెళ్ళేదాన్ని. 9 మంత్ వరకు నేను డెలివరీ ముందు వరకు కూడా నేను పోరాటం చేశాను వాళ్ళు రావాలని. అంతే.
సో మీరు అక్కడ ఆంధ్రాలో తిరిగారు, ఇలా పొలిటికల్ మీటింగ్స్ ఏదైనా ఉంటే. ఆ తర్వాత గుజరాత్ వరకు కూడా వెళ్ళారు కదా?
ఢిల్లీ వరకు వెళ్ళాం సార్, ఢిల్లీ వరకు వెళ్ళాం.
ఢిల్లీ వరకు వెళ్ళారు. గుజరాత్కి వెళ్ళా, స్టేట్ దగ్గరికి వెళ్ళా, ఢిల్లీ వరకు వెళ్ళారు.
వెళ్ళలేదు, గుజరాత్ వెళ్ళలేదు. గుజరాత్ స్టేట్లకి ఫోన్ల వరకే, గుజరాత్ ఏమి వెళ్ళలేదు. డెలివరీ అయిపోయిన తర్వాత 20 డేస్ పాపకి, 20 డేస్ పాపకి ఇంటి దగ్గర వదిలేసి దాన్ని ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అంటే అందరూ అనేవారు, ఇతను కూడా లెటర్లో రాశారు ఢిల్లీ వెళ్ళండి, ఢిల్లీ వెళ్తే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇతను లెటర్లో రాసేవారు అనమాట రామారావు గారు. సరేలే ఢిల్లీ కొంచెం అది పేద పరిస్థితి కదా సార్, ఢిల్లీ అంటే మాకు తెలియదు, భాష తెలియదు, ఎలాగెళ్ళాలో తెలియదు. అలాగ ఉన్నప్పుడు కొంతమంది అదే పొలిటీషియన్ వచ్చి ఇలాగ రండి, అక్కడ మీకు పని జరుగుతుంది, ఏం అవ్వదు అని గైడ్ చేయడానికి ఒక అతను వచ్చి వెళ్ళండి అనేసి అంటే సరేలే ఇంత పోరాటం చేస్తే ఇదే చేయలేమా అనేసి ధైర్యం చేసి వెళ్ళాం ఢిల్లీ.
గైడ్ చేయడానికే ఉన్నారు అక్కడ, ఇక్కడ వెళ్ళండి, ఇలా మాట్లాడండి అని చెప్పడానికి.
ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడే అంత ఢిల్లీ వెళ్ళిన తర్వాతే వీళ్ళు బయటకు వచ్చారు. అంతవరకు ఆ 14 నెలలు అక్కడే ఉన్నారు. అతను అంబాసిడర్తో, అక్కడ అంబాసిడర్తో మాట్లాడడం కానీ ఉన్నారనడం కానీ, మెయిన్ మాకు బాధ కలిగించింది ఏంటంటే పుల్వామా దాడి. ఆ దాడి ఇలాగ మార్నింగ్ ఇలాగ టీవీ వేసాను, ఇలాగ మన ఇండియన్ ఆర్మీకి ఇలాగ ఉగ్రవాదులు చంపేశారు, ఆత్మహత్య దాడి అయిందని తర్వాత అవునా ఎందుకు అనేసి వీళ్ళకి ఏం చేస్తారని ఇదో బాధ మళ్ళీ.
అదే అక్కడ.
అక్కడ మరి ఇండియన్స్ ఉన్నారు కదా సార్, ఏం చేస్తారని బాధలు ఉంటప్పటికీ లెటర్స్ అయిపోయి 3 మంత్స్.
వచ్చిన లెటర్స్ బాగానే వచ్చి పుల్వామా దాడికి ముందు లెటర్స్ ఆగిపోయాయి.
ఓహో, దానివల్ల లెటర్స్ ఆగిపోయేవి. Okay
For 3 months
Pulwama దాడికి ముందు లెటర్స్ కంటిన్యూ అయ్యేవి.
okay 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 okay.
మేము పంపించింది అతనికి వెళ్ళేది, అతను పంపించింది మాకు వచ్చేది. కానీ పుల్వామా దాడి తర్వాత స్టాప్ అయిపోయింది. 3 మంత్స్ వరకు ఒక్క లెటర్ రాలే. ఇంకా మాకు ఇంకా టెన్షన్ ఇంకా ఎక్కువైపోయింది, అదో బాధ అనేసి ఇలాగా మరి ఇంకా లేదు ఇంకొండొద్దు ఇక్కడ ఢిల్లీ వెళ్ళిపోదాం అనుకుని అందరం 22 ఉమెన్స్ అందరూ ఇంకా లేదు పదండి అనేసి 22 మంది వెళ్ళిపోదాం, లేదు ఇంత మా ఓన్ డబ్బులు అనుకొని పదండి అనేసి ముందు అడుగేస్తామంతే.
కంగారు వచ్చేసింది. 22 మంది ఢిల్లీకి వెళ్ళారు. ఓకే ఓకే.
ముందు అడుగేసుకొని వెళ్ళిపోయామంతే. వచ్చిన ద్వారా అందరూ వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత జయశంకర్ అని విదేశాంగ మంత్రికి కల్పించారు. ఇంగ్లీష్ రాదు కదా, ఏదో మా తెలిసిన భాషలు అంటే అతను మా కన్నీళ్ళు చూసి అతనికి అర్థమైపోయింది అనమాట.
రైట్
ఓ ఇంత బాధపడుతున్నారని ఏడుస్తాను, మా ఆవేదన చెప్తూ మా కళ్ళ నీరు వచ్చేస్తుంది.
రైట్.
అది చూసి పాపం అతను తట్టుకోలేకపోయారు. వెంటనే ఫోను పాకిస్తాన్కి చేశారు. మన ఇండియా అంబాసిడర్ చేసిన తర్వాత పర్లేదు ఉన్నారు, ఇలాగ వస్తారు అని చెప్పారు. జనవరి కల్లా వచ్చేస్తారు అన్నారు. మా దగ్గర చెప్పారు జనవరి కల్లా వచ్చేస్తారు, రాకపోతే మీకే పాకిస్తాన్ నేను తీసుకెళ్తాను, నేను భరోసా ఇస్తానని మాట ఇచ్చారు.
ఆహా, ఓకే ఓకే.
ఇచ్చిన తర్వాత అప్పుడు ఇంకా హ్యాపీ అంతే. అతను అన్నట్టు జనవరి కల్లా మాకు ఫస్ట్ కల్లా అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది అనమాట. గనగల రామారావుకి వాళ్ళ భాష వేరే కదా సార్, గనగల రామారావు గుణగల్ల రామారావు,
అవును అవును.
నాకు భయం వేసింది, పేరు కరెక్ట్గా రాలేదు.
కేసమర్రికి కసమర్రయ్య అన్నట్టు.
అంటే గనగల
పేరు, ఓహో, మీ పేరు కరెక్ట్గా వేయలేదా?
కరెక్ట్గా లేదు సార్, ఆ లిస్ట్ కూడా రాంగ్ వచ్చింది అనమాట.
ఆహా.
రామారావుకి గంగల రామారావు వచ్చింది.
గంగల్ల రామారావు కన్ఫ్యూజ్ అయిపోయాం, వీళ్ళు ఎవరైనా
సో మీరు కన్ఫ్యూజ్ అయిపోయారా, ఎవరు అక్కడ ఎవరున్నారు ఏంటి?
ఈవిడ కన్ఫ్యూజ్ ఏంటి కానీ
సరేలే వాళ్ళది ఉర్దూ భాష కదా ఏమో ఇలాగ తెలియక ఇలాగ రాశారేమో అని మాకు మేము ఆలోచించుకుని వచ్చేస్తారు అన్నట్టు అలా.
మీకు ఆ టైంలో ఎలా అనిపించింది సడన్ గా అదన్నీ ఆగిపోయిన తర్వాత?
భయం వేసింది. పేరు డిఫరెంట్గా ఉన్నప్పుడు 22 మందిలో 21 మంది వెళ్ళిపోయి నన్ను వదిలేస్తారేటని ఒక ఇది, వీళ్ళు కావాలని వాళ్ళకి రాస్తారేటో చెప్పలేం. పాకిస్తాన్లో
ఇప్పుడు సార్ గనగల్ల
ఓన్లీ మీ పేరే తప్పేశారా? ఓకే
గంగలు
అందరివి అందరివి 20
ఓకే. అందరివి
అందరూ కదా,
మెంబర్స్,
ఏదో ఒక తప్పు తప్పు
వాళ్ళు బాగానే ఉన్నారు.
అందరు, but you
మాది
కదా.
కొంతమంది అక్కడక్కడ
were thinking he is getting released and
అంటే
రిలీజ్.
everybody staying back.
పేరు గనగల రామారావుకి గంగల రామారావు వచ్చింది. గంగల రామారావు వస్తే మరి పేరు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా వదిలేస్తారని అందరూ ఇండియా వాళ్ళు అంటుంటారు, ఇంతకుముందు ఉన్నవాళ్ళు పాత వాళ్ళు. నాకైతే రాత్రి నిద్ర రాలేదు. 22 మందిలో 22 నా పేరు రాకపోతే నాకు వదిలేస్తే నాకు నిద్ర పట్టట్లేదు, తినాలనిపించట్లేదు. అప్పటికే 14-15 నెలలు అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది. అప్పటికే అలాగ అయిపోయింది, సన్నంగా అయిపోయాను. మరి వాళ్ళు ఏటో చపాతీలో అంటే ఏదో కలుపుతారంట అక్కడ జైల్లో, అదేదో మనకి ఏదో బరువు మోయాలని మోయలేమంట, ఆవేశం వచ్చేస్తుందంట.
ఎలాగుండే మనిషి ఎలాగొచ్చారు, వీక్గా వచ్చారు.
వాళ్ళు చెప్పిన మాటలే అప్పటికే సన్నంగా అయిపోయాం. తర్వాత నోటంటే కూడా బ్లడ్ వచ్చేస్తుంది.
బాబా.
ఏమంటే టెస్టులు చేస్తే వేడి వల్ల అన్నారు, ప్రాబ్లం లేదంటే కొద్దిగా హ్యాపీగా ఉన్నాం నేను. అలాంటి చాలా భయం వేసేది. అలాగే లాస్ట్గా
మీకు ఆ పుల్వామా టైంలో మీరు అక్కడ ఒక కన్ఫ్యూషన్ లాగా ఏమైనా అయిపోయిందా మీకు? ఇప్పుడు నెక్స్ట్
అయిపోయింది.
ఏదో
మరి ఇక్కడ ఏం చేస్తారని
ఏమైపోతుంది?
వేరే సెల్లో పెట్టేవారంట అక్కడ, ఏదైనా బయట ప్రమాదం ఏదైనా జరిగితే.
అంటే బీహార్ జైల్లో ఒక పాకిస్తాన్ ఖైదీకి ఇండియా వాడు చంపేశారని తెలిసింది మాకు. అక్కడ జైల్లో టీవీ ఉంది మాకు చూస్తుండగా. చంపేస్తే మాకు తెలీదు, మాకు 4 రూముల అందరికి ఒక్క రూమ్లో బంధించేస్తుంటారు. బ్యాగులకి నైన్గా పట్టుకొని ఒక రూమ్లో తీసుకెళ్ళి ఇంకోటి బాంబు వేసేస్తారు, మనం చంపేస్తారని అంటాడు ఇంకొకడు. చాలా భయం వేసేస్తుంది. అప్పుడు ఇంకో అందులో రెండు కానిస్టేబుల్ ఉంటారు కదా కొందరు పాకిస్తాన్ వాళ్ళు, ఆయన లేదు అక్కడ మీ ఇండియా కూడా మా పాకిస్తాన్ ఖైదీ చంపేశాడు కదా, ఇక్కడ మీ వాళ్ళకి ఏం జరగకంటే మీరు అందరికీ ఒక రూమ్లో పెడతాను, మీరు జడవద్దు అని చెప్పాడు. అప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాం. అలా జరిగింది.
అండ్ మీకు జైల్లో ఇప్పుడు డబ్బుల్లా ఇప్పుడు ఈ ఉత్తరాలు పంపించడానికి ఆ అమౌంట్ ఎలా మీకు వచ్చేది?
ఇప్పుడు పెన్నుల మీద పేర్లు చేస్తాను నేను, ఒక్కొక్కరు ఒక్కొక్క పని నేర్చుకున్నాను. నాకైతే 2 వారాలు పట్టింది టైం.
ఓకే.
ఇప్పుడు నాగ చైతన్య పెన్ను ఉంటుంది, పైన దారంతో నాగ చైతన్య పేరు వచ్చేస్తుంది, కింద సాయిపల్లి అంటే ఒక పెన్ను మీద 2 పేర్లు రాస్తే 2 పేర్లకు 200 ఇస్తారు, ఒక పేరు అయితే 100 రూపాయలు ఇస్తారు. అలాగే రోజుకి 5-6 పెన్నులు అలా చేసేవాడిని. ఆ పెన్నులు వాళ్ళకి ఇస్తే ఖైదీలు ఏడు చేస్తారు, వాళ్ళకి బెయిల్ మీద వెళ్తారు కదా కోర్టుకి, వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు కదా. ఆ డబ్బులతోటి మేము ఏంటంటే అప్పుడప్పుడు ఏదో గుడ్లు తెచ్చుకొని కానీ మాంసం కానీ తినడం కానీ, 22 మందికి మన మెయిన్ లీడర్ని కదా, వాళ్ళ గెడ్డలకు కానీ వాళ్ళ రింకులు కానీ బిస్కెట్లు కానీ ముసలి వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడిని గెడ్డలకి.
సో ఒక్కో ఉత్తరం పంపించడానికి ఎంత అయ్యేది మీకు?
ఎంతంటే ఒక 200-300 500 అంటే మా డబ్బులు ఉండవని తెలిసి ఏవో ఖర్చులు మట్టుకు పనులు చేస్తుంటాం, వాళ్ళకి ఇచ్చి అలాగ.
ఎన్ని పేజీలు రాయొచ్చు ఒకసారి? ఎన్ని పేజీలు పంపించచ్చు
ఉత్తరం? అంటే వైట్ పేపర్ మీద రాసి లోపల కవర్లో పెడతాం మేము. మినిమం రెండు పేపర్లు.
2 పేపర్లు, 22 మంది 2 పేపర్లో రాసి పంపించాలి.
అంటే ఒక్కో ఇద్దరేసిది ఒక్కో ఉత్తరం ఉంటుంది, 22 మంది ఎవరిదా ఇద్దరేసి ఇద్దరు జాయింట్ పడేవాళ్ళం.
ఓకే.
ఇంకా డబ్బులు లేనప్పుడు సర్దుకుండేవాళ్ళం అలాగే, ఇటు పెట్టి అటు పెట్టి అలాగే అడ్జస్ట్మెంట్ అయ్యేవాళ్ళం అలాగే.
మీరు ఒక్కొక్కరికి ఎలా
ఈ ట్రిప్ అయితే నువ్వు లెటర్ పంపిస్తే నెక్స్ట్ ట్రిప్ నేను పంపుతాను.
ఆహా, ఓకే.
అలా మళ్ళా మాకు కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం.
ఆహా, ఓకే ఓకే. అండ్ మీ పాప ఫోటో ఫస్ట్ టైం ఎలా చూసారు అక్కడ?
అంటే పేపర్లో కటింగ్ చేసి ఉత్తరాలు పెట్టేసి పంపించారు ఆవిడ.
అంటే అక్కడ ఏమేం జరుగుతుందనా ఊర్లో? ఓకే,
పెట్టారు,
కట్ చేసి పెట్టేదాన్ని అనమాట, పెట్టేసి పంపించేదాన్ని. అది చూసి అందులో చూసారు వాళ్ళ పాప.
మీరు కావాలని అలా అలా ఫోటో పెట్టారా?
అంటే ఫోటో కావాలని కాదు, చూడు ఇలాగ ధర్నా చేస్తున్నాం, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, మీకు తీసుకొచ్చే బాధ్యత మాదనేసి ఒక ధైర్యం చెబుతూ ఒక లెటర్ రాసేవారు. ఇక్కడ మేము భయపడే వాళ్ళకి భయపెట్టిస్తే వాళ్ళు ఇంకా భయపెట్టేస్తారు కదా అనేసి ఒక పోరాటం చేస్తాను, మీరు జడకండి ధర్నాలు చేస్తాను అనుకుని పాప ఫోటో కట్ చేసి పెట్టేసి పంపించేదాన్ని.
జైల్లో అయితే చాలా బాధ. అంటే ఆ పాకిస్తాన్ ఖైదీలకి పడుకుని పెట్టి చెట్ట పైకి ఎత్తేసి పట్టుకొని పెద్ద బెల్ట్ ఉంటుంది, ఇలాగ బాధేసేవారు. అమ్మో సత్యం బావో సత్యం అంటే మేమేంటి మనకి అలాగ కొట్టేస్తారని మేము జడిసిపోయాం. ఈ చెట్ట పైకి ఎత్తేసేవారు, చేతులు సాపేసేవారు, కింద పడుకుని పెద్ద బెల్ట్ ఉంటుంది, కర్ర పట్టుకొని ఇలా తిడ్డ ఉంటుంది, అలా ఉంటుంది.
ఆ బెల్ట్లో అలా కొడుతూ అమ్మో సచిన 10 దెబ్బలు అంట అలాంటివి. మనకి ఇండియా వాళ్ళు కూడా అలాగే కొడతాను జడిసిపోయాం ఫస్ట్లో. మేము వెళ్ళేటప్పటికి మొక్కలకి నీళ్ళు పోస్తుంటాం కదా, ఆ పక్కన వాళ్ళకి ఆడు ఏం చేసాడో మనకు తెలీదు. అలా కొడుతుంటే అలాగే మనకి కూడా కొట్టేస్తారని భయం వేస్తుంది ఫస్ట్లో. వాళ్ళు అన్నారు మీకు ఇలాగ కొట్టరు, మీరు ఇంకా ఒకసారి రెండు సార్లు తప్పులు చేస్తే మీకు కొడతారు. తప్పులు అంటే జైల్లో కానీ, మా 22 మందిలో కానీ, ఇంకా గుజరాత్లో ఉన్నారు ఇండియా వాళ్ళు కదా, ఏ బాత్రూమ్ దగ్గర కానీ బట్టలు ఉతుక్కున్నప్పుడు కానీ మనలో మనం కొట్టుకుంటే ఒకసారి కుదిరేస్తే రెండోసారికి గడికి గడికి ఒక మనిషి 3 తప్పులు చేస్తే మీకు కూడా అలాగే పడుతుందంటే అప్పటి నుంచి గొడవలు కూడా అదే బాత్రూమ్ దగ్గర అలాగే అడ్జస్ట్మెంట్ అయిపోవాలి మేము. అలాగే అలా కొట్టేస్తారు ఏంటని.
మీరు ఒక్కొక్కరికి ఎలా సమాధానం చెప్తారు? అక్కడ ఎన్ని రోజులు ఉన్నప్పుడు ఎలా మీరు?
సమాధానం ఏంటి, తిట్టేవారు కూడా 22 మంది ఉన్నాం, నీ వల్లనే ఇలా ఇలా జరిగింది, మా డ్రైవర్లు కూడా నీ వెంట వచ్చారు
అయ్యో నో.
ఓహో
తిట్టేవారు.
అంటే ఇంతకుముందు ఇతనికి ఏట్లో గనగల రామారావు పాకిస్తాన్ వైపు ఎక్కువ యాడ్ చేసేవారు,
బోర్డర్ దగ్గరలో
ఓహో ఆహా ఓకే.
ఇతని వల్లే దొరికిపోయారు అనేసి ఒక బ్యాడ్ నేమ్ మీద వస్తుంది ఇతనికి. ఇతను అది దృష్టిలో పెట్టుకుని భోజనం సరిగ్గా చేసేవారు కదట అక్కడ.
ఆహా
పెళ్ళవని కుర్రోళ్ళు కూడా ఉన్నారు కదా, నాకు
ఇతనైతే
right right.
పెళ్ళవకుండా కూడా మీరు చేశారు, మీ నిండా మేము దొరికిపోయాం అని అనేవారు.
అనేసి అనేవారు ఇతనికి.
ఒక బాధలా ఉండేది, తప్పదు మరి, జరిగిపోయింది జరిగిపోయింది అనుకున్నాం.
Okay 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 okay.
చాలా బాధ
బట్ ఇప్పుడు వాళ్ళందరూ బయట వచ్చేసారు కదా.
వచ్చారు, పెళ్ళిళ్ళు కూడా
అందరూ బయటకు వస్తారు.
ఏదో భయంలో ఉన్నప్పుడు అలాగే సడన్ గా మనం
చేసుకుంటారు.
ఉంటుంది అనమాట.
మాట్లాడతాము, అనుకోనిదే అని మాట్లాడేస్తాము.
వాళ్ళకి భయం ఉంటుంది కదా,
మీరు గుజరాత్ సేట్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడటం ఆ ఐడియా రాలేదా? అంటే ఆ సేట్ దగ్గరికి వెళ్తే ఆ డబ్బు ఆ విషయం, సో దానివల్ల మీరు కొంచెం
మనకు భాష రాదు కదా. అంటే నేను ప్రెగ్నెన్సీ డెలివరీ టైం కదా సార్, అతను లేరు, మనీకి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి నేను అతని సేటుకి ఫోన్ చేశాను సార్.
రైట్
అక్కడికి చేసిన తర్వాత ఇలాగ అంటే భాష వచ్చిన వాళ్ళతో మాట్లాడించాను.
రైట్
ఇలాగ చెప్పండి డెలివరీ టైం ఉంది కదా, అతనికి ఏమైనా అమౌంట్ నేను వెయ్యను అంటే కొంచెం కోపంగా మాట్లాడేవారు వాళ్ళు.
ఓకే
నేను వెయ్యను, పట్టించుకోలేదు వాళ్ళ సేట్లయితే.
అంటే వెయ్యం మాకు కూడా 2 బోట్లు దొరికిపోయాయి కదా, నాకు కోటి
రైట్. ఇంకా
నేను
రూపాయలు
మాకు నష్టం ఉంది.
నష్టపోయాను, నేను ఎందుకు మీకు వెయ్యాలన్నట్టు మాట్లాడేవారు
నాసు కదా వెయ్యాలి అన్నట్టుగా ఆయన అన్నారంటే.
ఓకే.
అంటే
ఇప్పుడు మీరు ఇలా ఒక పరిస్థితి రాలేదంటే కూడా మీకు చాలా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా మీకు రోజు రోజులకి. ఇలా మీరు చెప్పినట్టు ఎలా తుఫాన్ వస్తుంది ఇదన్నీ మీరు చూస్తూనే ఉండాలి కదా.
చాలా మేడం.
తుఫాన్ వచ్చింది, అక్కడ చేస్తుండగా తుఫాన్ వచ్చింది. తర్వాత యాంటీ అని వైర్లెస్ మీద పిడుగు పడ్డా తిరిగిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాం.
ఆహా
తర్వాత బోటు మొత్తం నీరు అయిపోయింది, చాలా ఎదుర్కొన్నాం అన్నీ.
ఒక్కొక్కసారి బోట్లు మునిగిపోతున్న టైంలో పక్కన బోట్ వచ్చి మనుషులకి కాపాడేవారు, బోటు మాత్రం మునిగిపోయేది.
రైట్. మునిగిపోయేది,
కానీ అక్కడ పక్కన బోటు లేకపోతే ప్రాణాలు కూడా కోల్పోతారు.
పోయేది.
అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఇదని వాళ్ళు చెప్పినప్పుడు మీరు మీ ఆయన దగ్గర అడగలేదా, మీరు ఎందుకు ఈ పని చేస్తున్నారు, మాతోనే ఉండండి, ఇక్కడే ఏమైనా పని చేయండి, మీరు అట్లేం అడగలేదా?
లేదు మేడం, అలాంటి ఉపాధి అక్కడ లేదు, మా సైడ్ లేదు. అక్కడికి వెళ్తేనే మాకు మేము అంటే ఇక్కడ రూపాయి ఇస్తే అక్కడ 2 రూపాయలు అలాగా.
రైట్. రైట్.
మేము
లేదు, ఇక్కడ నెల లైక్ ఆన్ ల్యాండ్ ఇట్సెల్ఫ్ వేరే ఏమైనా ఒక పని మనం చేసుకోవాలి కదా, ఇంత రిస్కీగా ఎందుకు మనం చేయాలి?
అంటే మేడం మా మత్స్యకారులు చాలామంది డిగ్రీ ఇవన్నీ చదువుకుని ఉన్నారు చాలామంది, కానీ జాబులు రావట్లేదు.
ఇంజనీర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
మత్స్య ఎస్టీ జాబితాలో ఏదో చేరిస్తే మాకు జాబులు వస్తామని అంటారు, కానీ చదువుకున్న జాబులు రావట్లేదు.
ఇంజనీర్ చేసిన వాళ్ళు
అందుకే ఎక్కువ వలసలు వెళ్ళిపోతున్నారు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. వీళ్ళ అబ్బాయి కూడా చదువుకున్నారు. చాలామంది డిగ్రీలు ఇంటర్లు చదువుకున్న జాబులు రాక వెళ్ళిపోతున్నారు. మా మత్స్యక ఎస్టీ జాబితాలో చేరిస్తేనే ఆ జాబులు వస్తావంటే దానికోసం ప్రయత్నిస్తున్నా, కానీ ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు.
అవన్నీ
ఎందుకు మాకు జాబులు రావట్లేదు అర్థం కావట్లేదు.
సో మీరు శ్రీకాకుళం నుంచి లెటర్స్ పంపిద్దాం అనుకున్నారు కదా పాకిస్తాన్కి అప్పుడు జైల్లో ఉన్నప్పుడు, అప్పుడు ఇక్కడి నుంచి లెటర్లు పంపించడానికి ఏదైనా ఇబ్బంది ఉండిందా?
ఇబ్బంది ఉంది. ఇక్కడ నుంచి లెటర్స్ అంటే వాళ్ళు అడ్రస్ రాశారనమాట, ఇలా పంపించండి, టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ అన్నట్టు ఉంటుంది, ఇలా పంపించండి అని రాశారు. అలాగే మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇలా రాస్తే పాకిస్తాన్ రాస్తే వాళ్ళు చదివారు, పాకిస్తాన్ ఏంటి, పాకిస్తాన్కి మీకేం సంబంధం, మీరు పాకిస్తాన్కి లెటర్ వేయడం ఏంటి, ఇలాగ అడిగేవారు అనమాట. చాలా ఇబ్బంది పెట్టేశారు. 2-3 డేస్ వాళ్ళకి ఇలాగే ఇబ్బంది పెట్టేస్తే మేము ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత వాళ్ళు వేసుకున్నారు, అప్పుడు ఒప్పుకున్నారు.
అప్పుడు ఒప్పుకున్నారు.
తర్వాత మేము ఏదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు, వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, మీరే వేయడం ఏంటి పాకిస్తాన్ అనేసి వాళ్ళ క్వశ్చన్లు అడిగేవారు. మాకు చాలా ఇబ్బంది పెట్టేశారు. తర్వాత ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత అప్పుడు ఒప్పుకున్నారు, నమ్మారు, అంతే.
అప్పుడు నమ్మారు. ఓకే.
మీ ఫ్యామిలీ ఎవరు చెప్పలేదా మీకు ఇలా చేపలు పట్టుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఇలాగే ఉంటుంది మీకు, ఇదన్నీ ఎందుకు, లేదంటే ఎందుకు లవ్లో పడుతున్నారు మీరు ఇలా రిస్కీ లైఫ్లో ఉన్న వాళ్ళతో, అలా ఏం ఎవరు చెప్పలేదా?
లవ్కి అవన్నీ ఉండవు కదా,
ఏదండి
లవ్
లవ్ చేసిన దానికి అవన్నీ ఉండవు కదా
అదే మీరు ఎవరు చెప్పలేదా? అమ్మ నాన్న వాళ్ళు ఎవరు లేదు ఇక్కడ ఉన్న వాళ్ళే చేసుకున్నాం,
చెప్పినా అవి లవ్లో ఉంటాం కదా, అవి కనిపించదు అనమాట, అంతే. లవ్లో ఉంటే అతనే కావాలన్నట్టు ఉంటుంది, అంతే.
ఎంత రిస్క్ అయినా పర్లేదు ఇలాగే ఉండిపోతా అని.
ఎంత రిస్క్ అయినా పర్లేదు, అంతే, అతనే కావాలి.
మన తండేల్లో సత్య అండ్ రాజు లాగే ఒక రకంగా.
సార్. ఇప్పుడు మేము పాకిస్తాన్ దొరికి భారతదేశం మొత్తం తెలుసు కదా, ఈ కథ తీయాలని మీకు ఎలాగనిపించింది? మా ఇంటికి రావడం, తినడం, చేయడం చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలాగ ఆలోచన వచ్చింది తీయాలని? ఎంతమందికి తెలుసు కదా, చాలామంది ఉన్నారు, ఎవరికి రాని ఆలోచన మీకు ఎలాగొచ్చింది
లేదు చాలా అంటే ఫస్ట్ నాకు చందు ఈ కథ చెప్పిన తర్వాత కార్తిక్ వచ్చి నాకు ఈ ఐడియా చెప్పాడు. ఆ తర్వాత చందు నాకు నేను సినిమాలో ఇలా ఇలా ఒక స్క్రీన్ ప్లే ఇలా తీద్దాం అనుకున్నాను చెప్పిన తర్వాత బాగా ఎక్సైట్ అయ్యా. వెంటనే మనం శ్రీకాకుళంకి వెళ్ళి మత్స్యలేశంకి వెళ్ళి అందరినీ కలుద్దాము, అక్కడ వాళ్ళని కలిస్తే నాకు ఇంకా మంచి ఐడియాస్ వస్తాయని చెప్పి అక్కడ వచ్చి మీతో ఆ రోజు స్పెండ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వైజాగ్కి వెళ్ళి పోర్ట్లో మళ్ళీ సముద్రంలోకి వెళ్ళటం అదంతా జరిగింది. కానీ మిమ్మల్ని వచ్చి కలిసాక నాకు అర్థమైంది ఈ క్యారెక్టర్లో ఈ కథలో ఇంకా ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని హై పాయింట్స్, ఇన్స్పైరింగ్ ఎలిమెంట్స్ ఎన్నో ఉన్నాయని.
కృష్ణ ఇప్పుడు తండేలు
సో
చెప్పండి.
అంటే దానికి మీనింగ్ ముందే మీకు తెలుసా? కార్తీక్ చెప్పిన తర్వాత కార్తీక్
లేదు, తండేలంటే అంతకుముందు తెలీదు.
thandel అంటే మనకి ఈ బోట్ క్యాప్టెన్ లీడర్ అనేది ఒకసారి నాకు కథలో వచ్చాకే తెలిసింది, అంతకుముందు తెలియదు.
మాకు అక్కడ thandel అంటారు గుజరాత్లో, ఆంధ్రలో మాకు thandel.
అదే
Thandel అంటే చిప్పి నడిపించే వారిని thandel అంటారు అక్కడ.
అందుకే ట్రైలర్లో కూడా డైలాగ్ వేసాం, thandel అంటే ఓనరా కాదు, లీడర్.
లీడర్ అంతే.
లీడర్.
Yes yes
చాలా బాగా వచ్చింది సార్ అది.
రైట్.
అయితే సార్ అక్కడ ఎంత బాధపడ్డామో అంత హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే అది ఒక జీవితంలో గుర్తుండిపోద్ది అలాగా మా రియల్ స్టోరీ.
ఇప్పుడు మేడం మీకు అంటే మేమైతే రియల్గా అన్నీ మా బాధలన్నీ తెలుసు మాకు. మేము పడే ఆవేదన కానీ, మీకు ఎప్పుడైనా షూటింగ్లో ఒక సీన్ చెప్పినప్పుడు, అదే ఎమోషనల్ సీన్ చెప్పినప్పుడు కానీ, ఆ సీన్కి ఎప్పుడైనా మీరు ఎమోషనల్ అయ్యారా? అరే వీళ్ళు ఎంత బాధపడ్డారు అన్నట్టు మీకు ఎప్పుడైనా అనిపించిందా?
మాకు మీ వే ఆఫ్ లైఫ్ రోజు రోజు మీరు ఎలా గడుపుతున్నారో అదే నాకు ఒక పెద్ద ఆశ్చర్యం.
Life రోజు రోజు మీరు ఎలా ఉంటారో.
మీరు ఎలా చెప్తారో, నేను రోజుకి తుఫాన్ అక్కడ వస్తుందా ఏమవుతుంది అని ఒక రోజు రోజుకి ఎలా మీరు గడపగలుగుతారో, నెక్స్ట్ రోజు లేచి అది నిజ లైఫ్లో నేను అది చేయగలుగుతాను అంత నాకు నాలో ఆ శక్తి ఉందని నాకు తెలీదు. సో ఒక్కొక్కసారి అలా చేసినప్పుడు మనం ఫిల్మ్లో నాకు ఈ ఆలోచనే వస్తుంది, వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుంది? ఎందుకంటే మన నార్మల్గానే మనం అందరికీ ఒక ఇలా ఒక పరిస్థితి వస్తుంది అని మనకు తెలీదు.
తెలీదు.
అక్కడ అలా ఉన్నప్పుడు మనం ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడి నుంచి షురూ చేయాలి, ఎక్కడ అక్కడి దాకా వెళ్ళాలి, వాళ్ళని ఎలా బయట తీసుకురావాలి అనేది ఒక పెద్ద ఒక మనమే మన లోపల చెప్పాలి, లేదు ఇది అయిపోతుంది, ఇది అయిపోతుంది, మన అలా ఈ థాట్ని వదలకూడదు మధ్యలో. సో అది మీరు అందరూ ఎలా చేశారో అని ఆ థాటే నాకు ఉంది. నాకేం కష్టం అనిపించట్లేదు, బట్ మీరందరూ ఎంత కష్టం తీసుకున్నారో అదే నాకు ఆశ్చర్యం వచ్చింది అంతే.
ఏ సీన్కైనా ఎమోషనల్ అయ్యారా మీరు? సీన్ చెప్తారు కదా ఎలాగ ఉంటుంది ఉమెన్స్ అండ్ ఏ డైలాగ్ ఎమోషనల్ అయ్యారా చెప్పేటప్పుడు అనేసి?
మనం కొన్ని విషయాల్లో మీరు చెప్తున్న దాంట్లో నుంచి తీసుకున్నాము, కొన్ని విషయాల్లో మనమే ఒక డ్రామా లాగా తీసాము. సో ఆ డ్రామాలో ఎక్కడ నేను లేదో, ఎక్కడ నేను లేని సీన్స్ కొన్ని ఉన్నాయా, అక్కడ నాకు చాలా బాధ అనిపించింది. నా సీన్స్ ఏముందో అది వేరొక డ్రామాలో వెళ్తుంది, బట్ నిజంగానే ఒక రోజు రోజుకి ఎలా వాళ్ళు ఏం జీవిస్తున్నారో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి జరిగిన పని వాళ్ళు చెప్తున్న మాటలన్నీ విన్నప్పుడు నాకు అప్పుడు బాధ అనిపించింది. నాది కన్నా వాళ్ళది నేను విని చాలా బాధపడ్డాను.
మీరు ఢిల్లీ వెళ్ళటం ఆ ఎపిసోడ్స్ మీరు నాకు శ్రీకాకుళంలో చెప్పినప్పుడు బాగా ఎమోషనల్గా అనిపించినాయి.
అయ్యారా?
మీరు ఢిల్లీకి వెళ్ళి ఎలా పోరాడారో అక్కడ. అండ్ అది కాకుండా ఇంకోటి నాకు చెప్పారు, సముద్రంలో ఉన్నప్పుడు ఒక పెద్ద షిప్ వచ్చి ఒక మీద ఒక చిన్న బోట్ అలా కొట్టుకొని అలా వెళ్ళిపోయింది కదా, అది చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. యా, కొట్టుకొని పోయి అసలు ఆగలేదు కదా, కొట్టుకొని అలా వెళ్ళిపోయారు కదా.
అవసరమైతే రెండు భాగాలు రెండు కూడా అయిపోద్ది బోటు, షిప్ పెద్దది కదా, ముక్కలు అయిపోయింది.
మీరందరూ అందరూ like one community, so united, and I think మీలో ఉన్న శక్తి, మీరందరూ కలిసి ఒకేలాగా ఉన్నారు కదా, లైక్ వన్ ఫ్యామిలీ.
అవును అవును అవును,
ఒక ఫ్యామిలీ అర్థమైంది దొరికిపోయారు, బట్ మీరు ఫుల్ సేపల్ వాళ్ళందరూ ఒకే ఫ్యామిలీ కదా.
అందరం ఒక పెద్ద ఫ్యామిలీ.
సో ఒక్కరికి ఇది జరిగిందంటే అందరికీ అది ఒక
అంటే నేను
జరిగినట్టు.
జరిగినట్టు. అవును.
అంటే ఏ ఫ్యామిలీకి అలా జరగకూడదు, మా ఫ్యామిలీలో ఒకేసారి దొరికిపోవడం అంటే చాలా బాధాకర విషయం.
జరిగినట్టే ఉంటుంది.
నేను డ్రైవర్ మేము thandel కనుక ఆ లైన్కి బోట్ అప్ చెప్పానంటే మా బావగారు, తర్వాత మా ఎర్రకి బామ్మరిదే అంటే అన్నయ్య, నేను బోట్ అప్ చెప్పాను. ఈ బోట్ ఆఫ్ చెప్పిన ఓనర్లు అంతా నాతో నా వెనక పంపించారు. ఈ రామారావు ఎక్కువ చేపలు పడతాడు, ఈయన వెనకతలు వెళ్ళండి చేపలు ఎక్కువ దొరికితే అనుకుని నాకు వెనకలు పంపించడం, దొరికిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా జరుగుతుంది అనుకోలేదు.
రైట్.
సో లాస్ట్ క్వశ్చన్ అంటే thandel 2 ఉందా?
<laughs> మీరు ఆ రోజు ఈవెంట్లో ఏదో జోక్ వేశారు కదా, చెప్పండి.
thandel ఇంకోసారి పాకిస్తాన్కి దొరకాలి.